lent days శిలువ ధ్యానంలో ఈరోజు క్రీస్తు కార్యాచరణ. పాత నిబంధన కాలంలోని రాజు, యాజకుడు, ప్రవక్త బాధ్యతలన్నీ యేసుక్రీస్తులో నెరవేరాయి. దేవుడు అభిషేకించిన ప్రవక్త మనుషులకు ఎటువంటి పరిచర్య చేస్తాడో యెషయా 16వ అధ్యాయంలో రాసి ఉంది. యేసు తాను పెరిగిన నజరేతు ఊరిలో సమాజ మందిరంలో యెషయా 61లోని విషయాలు తన విషయంలో నెరవేరాయని ప్రకటించాడు. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 17 వచనం నుండి 19లో దేవుడు చెప్పిన మహాప్రవక్త యేసుక్రీస్తే. దేవుని ఆత్మ ఈ పరిచర్య నిమిత్తం ఆయనను అభిషేకించాడు. ప్రభువు బీదలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు. యేసు ప్రభువు తాను తలపెట్టినది ఏ విధంగా కార్యరూపం దాలుస్తున్నది వివరించాడు. అన్ని రకాల స్వస్థత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. బీదలకు సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. సువార్త అంటే ఏమిటి? యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1వ వచనంలో మిగతా భాగమంతా సువార్తని అభివర్ణించటం మనం చూస్తున్నాం. గుండె పగిలిన వారిని బాగు చేయటం, బాధితులకు బంధ విముక్తి, యెహోవా అనుగ్రహ సంవత్సరం, దేవుని ప్రతిక్రియ దినం, దుఃఖితులకు ఓదార్పు, ఇవన్నీ సువార్తలో అంతర్భాగాలు. పాపులైన మనుషులంతా పాపపు చెరలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ఆధ్యాత్మిక గుడ్డితనంలో ఉన్నారు. వారు తమ దీన హీన స్థితిని బట్టి గుండె చెదరి ఉన్నారు. అయితే అలాంటి వారికి దేవుని అనుగ్రహ వత్సరం ఆరంభమైంది. దేవుడు వారి వైపుకు తన ప్రసన్న దృష్టి మరల్చాడు, తన అభిషక్తుణ్ణి పంపించాడు. అనుగ్రహ సంవత్సరం అంటే ఒక సంవత్సరం అని కాదు, దేవుని కృపాకాలమంతా అని అర్థం. దేవుని ప్రతిక్రియ దినం ఇంకా రాలేదు, కానీ ఇది రాబోతున్నదని ప్రకటించటం, హెచ్చరించటం కూడా అవసరమే. ద్వారం తెరచి ఉన్న సమయంలోనే, కృపాకాలంలోనే దేవుడిచ్చే విడుదలను, పాప విముక్తిని పొందాలి. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయం. 1 కొరింథీ 6వ అధ్యాయం 2వ వచనం. ఈ విధంగా క్రీస్తు ఇవ్వజూపుతున్న పాప విముక్తిని అందుకోవటానికి బూడిదకు బదులు పూదండ, దుఃఖానికి బదులు ఆనందతైలము, కృంగిపోయిన మనస్సుకు బదులు ప్రస్తుతి వస్త్రాలను ఇవ్వటానికి దేవుడు క్రీస్తును పంపాడు. పై మాటలను నజరేతు యూదుల సమాజ మందిరంలో చదివి వినిపించి, ఇది ప్రస్తుతం మీ మధ్య నెరవేరింది అని ప్రభువు పలికాడు. ఈ వాక్య భాగాన్ని యూదులు రానున్న మెస్సయ గురించి వ్రాసినవిగా అర్థం చేసుకుంటారు. యెహోవా అనుగ్రహ కాలాన్ని తాను ప్రవేశపెడుతున్నానని యేసు ప్రకటించడం వారిలో ఆశ్చర్యం, క్రోధం కలిగించింది. లేవీకాండం 25వ అధ్యాయంలో సునాద సంవత్సరం అనే దాని గురించి రాసి ఉంది. ఇది 50 ఏళ్లకు ఒక్కసారి వస్తుంది. ఈ సంవత్సరంలో అంతకుముందు జరిగిన అవకతవకలన్నీ సరి అవుతాయి.
ఆస్తులు అమ్ముకున్న వారికి, పోగొట్టుకున్న వారికి ఎవరిది వారికి తిరిగి సంక్రమిస్తాయి. దీనిని ప్రవక్త ఆత్మ సంబంధంగా అన్వయించి ప్రకటించాడు. మనుషులు తమ అక్రమాల వల్ల, దురిత భారం వల్ల చెరసాల పాలయ్యారు, రోగగ్రస్తులయ్యారు, గురుడ్డివారయ్యారు, గుండి చెదరనివారయ్యారు. యేసు ప్రభువు దీనంతటినీ చక్కబరిచేందుకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ప్రభువు హితవస్త్రాన్ని అపురూపంగా అందుకుని జీవించటానికి ఇష్టపడని వారికి దేవుని ప్రతిదండన దినమొకటి కాచుకుని ఉంది. కాగా మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకునవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. 2 కొరింథీ 6:1. దీనబంధువు, కరుణాసింధువు, ఆర్తత్రాణ పరాయణుడు, అందరికీ ప్రభువు. ప్రార్థన. దీనజన బాంధవ దయామయ దేవునికి దూరమైన మేము వివిధ బాధలతో కొట్టుమిట్టాడుతుండగా దేవుడు పంపిన దయామయునిగా వచ్చి మా బాధలను నివారించావు. పాపం నుంచి, పాప మూలంగా కలిగే ఫలితాల నుంచి మమ్మల్ని విడిపించి అనుగ్రహం చూపావు. నీ చల్లని హృదయానికై, ఎల్లలు లేని జాలికై నీకు ఇవే మా స్తుతి వందనాలు. ఆమెన్.